ఏండో అందరూ బాగున్నారండి?
ఈరోజు మేము allam nilva pachadi పెట్టబోతున్నాం అండి. పది కేజీల ఆర్డర్ వచ్చింది, ఆర్డర్ కోసం పెడుతున్నాము, అందుకోసం గ్యాస్ స్టవ్ మీద చేస్తున్నాం అండి. ఈ నిల్వ పచ్చడి చేసుకునే విధానం డిఫరెంట్ గా ఉంటదండి. మనం చేసుకునే విధానంగా చేసుకోకపోతే కనుక పాడైపోద్ది అనమాట. నెలకి రెండు నెలలకి పాడైపోద్ది. దాన్ని చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి. పది కేజీల పచ్చడి ఏ రకంగా పెట్టాలో చూపిస్తానండి. పది కేజీల allam pachadi చేయడానికి రెండు కేజీలు అల్లం తెచ్చుకున్నామండి మేము. రెండు కేజీల అల్లాన్ని చిన్న చిన్న ముక్కల కింద కోసేసి నీట్ గా కడిగేసాం, తొక్కంతా తీసేసాం. ముక్కలు కోసేసిన తర్వాత ఒక రోజంతా ఎండబెట్టామండి. ఇలా బాగా ఎండబెట్టుకోవాలండి, డ్రై అయిపోవాలన్నమాట ముక్క అంతనా. ఇందులో ఏమాత్రం తడి ఉన్నా కానీ పచ్చడి పాడైపోద్దండి. బాగా ఎండబెట్టేసాడు ముక్కలు చూసారా, ఇలా పొడి పొడి ఆడిపోయినాయి.
పొడి పొడి ఆడితే కాగితం ముక్కలు బలి వచ్చినాయండి.
ఇప్పుడు ప్రాసెస్ అంతా కూడా చూపిస్తాను, ఏమేమి ఎంత వేసుకోవాలో కూడా చెప్తానండి మీకు.
అండి ఫైల్ చేసాను నేను.
మీ ఆవిడకి ఇచ్చే.
ఏం చేయాలి ఇట్లా చితగొట్టుకోవాలా?
ఈ అల్లం పచ్చళ్ళలోకి ఎల్లుల్లిపాయలు పది కేజీలు గాను అర కేజీ ఎల్లుల్లిపాయలు కావాలండి. వీటిని శుభ్రం చేసుకుంటున్నాం ఇక్కడ. పది కేజీల అల్లం పచ్చడికి గాను రెండు కేజీలు ధనియాలు పడతాయండి. బాగా దోరగా వేయించుకొని పక్కన పెట్టుకున్నామండి వీటిని. ఈ అల్లం పచ్చళ్ళలోకి కారం విడిగా వేయమండి మేము. ఎండుమిరపకాయలు వేస్తున్నాం అనమాట. మూడు రకాల ఎండుమిరపకాయలు అండి. బుల్లెట్ కాయలు కారం కోసం అండి, రంగు కోసం కర్ణాటకాయ, దేశవాళీ అండి రుచి కోసం. ఈ మూడు రకాల కాయలు కలిపి ఆడిస్తున్నాం అండి. ఇప్పుడు వీటిని కూడా దోరగా వేయించుకొని కారం పడతాం మనం. పది కేజీల అల్లం పచ్చడికి గాను కేజీ వరకు పడుతుందండి కారము. కొంచెం తినేదాన్ని బట్టి ఒక వంద గ్రాములు అటు ఇటుగా వేసుకోండి. ఒక వంద గ్రాములు జీలకర్ర అండి, దోరగా వేయించుకొని పక్కన పెట్టుకున్నాం. ఒక ముప్పై గ్రాములు మెంతులండి, ఇవి కూడా మంచి సువాసన వచ్చే వరకు వేయించుకోవాలి. పచ్చడి అదిరిపోద్దండి రుచి వీటి వల్ల. ఒక వంద గ్రాములు ఆవాలు కూడా వేయించుకొని పిండి చేసుకొని వేస్తామండి దీంట్లో. ఈ ఆవాలు పిండి, మెంతుల పిండి, జీలకర్ర కూడా పొడి, ఇవన్నీ కూడా పొడి కింద చేసేసుకొని వేసుకుంటాం అనమాట దాంట్లో. అసలు గుమగుమలు ఆడిపోవాలి పచ్చడి. చింతపండు రెండు కేజీలు అండి, వేడిగా నీళ్లు మరబెట్టుకొని దాంట్లో నానబెట్టామండి దీన్ని. ఇప్పుడు ఈ అల్లం పచ్చడిలోకి రెండు కేజీలు బెల్లం తీసుకున్నామండి. ఇప్పుడు మీరు గమనించినట్టయితే కనుక రెండు కేజీల అల్లానికి గాను రెండు కేజీలు బెల్లం, రెండు కేజీలు చింతపండుతో పాటు రెండు కేజీలు ధనియాలండి. వాటిలో మిగతా సరుకులన్నీ వేసుకొని ఇప్పుడు నెంబర్ వన్ allam pachadi చేయబోతున్నాం.
ముందుగానే ఆరబెట్టుకున్న ఈ అల్లం ముక్కల్ని వేయించక ముందే ఇలాగ మిక్సీ పట్టేసుకోవాలండి మెత్తగాన. తర్వాత దీన్ని వేయించుకుంటే బాగా ఏగుద్దండి. వేయించిన ధనియాలండి ఇవి. ఇప్పుడు ముందుగానే మనం వేయించుకున్నాం కదండి జీలకర్ర, మెంతులు, ఆవాలు, ఇవి కూడా ఈ ధనియాల్లో వేస్తున్నాం. వేయించిన ఎండుమిర్చి అండి ఇది. ఇలా వేడి నీళ్ళు నానబెట్టిన చింతపండుని బాగా పిసికేసుకొని పిప్పది లేకుండా చేసుకోవాలండి. గింజలు అన్నీ కూడా తీసేసుకోవాలి. చింతపండు బాగా నానిన తర్వాత ఇలా ఒక జాలి ఒకటి, స్ట్రైనర్ ఒకటి తీసుకున్నామండి. దీంట్లో బాగా గుజ్జుని వడకట్టేసుకోవాలన్నమాట. పెంకులు లాంటివి ఏమైనా ఉంటే బయటకు వచ్చేస్తాయండి.
లేదా?
ఇవ్వండి, ఇలా బాగా గ్రైండింగ్ పట్టేసాం కదండి అల్లం. ఈ అల్లాన్ని ఇప్పుడు మంచిగా వేయించుకోవాలండి. నూనెలో వేయించుకోవాలన్నమాట. పల్లి నూనె వేసాం మనం, లైన్ బ్రాండ్ పల్లి నూనె వాడతామండి. ఆయిల్ వేయి కొంచెం.
ఇది తీసేయమ్మా. చాలు చాలు. బాగా రావట్లేదు. రాదు.
అల్లం చూసారా, ఇలా దోరగా ఎర్రగా వచ్చేలా వేయించాలండి. దగ్గర దగ్గర పావు గంట పట్టిందండి ఈ కలర్ రావడానికి. అర కేజీ నూనె వేసాను దీంట్లోని. మంచి సువాసన వచ్చేస్తుందండి. అల్లం వేయించేటప్పుడు పచ్చి ఉన్నదనుకోండి గిన్నెకి ఇలా అంటుపోతా ఉంటది కదా, పచ్చి అంతా పోతే ఇట్లా అంటదండి. ఇక ఈ అల్లం ఇలాగ నూనె చూసారా ఇలా పైకి తేలింది కదా, ఇలా పైకి తేలిందంటే బాగా ఏగిపోయినట్టండి. ఇక ఆపేసుకుందాం దీన్ని.
అల్లం దిగిపోయిన చింతపండు ఎట్టా?
అల్లం బాగా ఏగిపోయిన తర్వాత దించేసుకున్నాం. ఇప్పుడు చింతపండు గుజ్జు తీసాం కదండి మనం, గుజ్జు కూడా బాగా ఉడకబెట్టుకోవాలండి నూనె పోసుకొని.
ఇప్పుడు ఈ చింతపండు కూడా ఎలా అంటే మనం చింతపండు పులిహోర చేసుకున్నప్పుడు గుజ్జు ఉడకబెట్టుకుంటాం కదండి, ఆ టైపులో ఉడకబెట్టుకోవాలండి నూనె పైకి తేలే వరకు. ఈ చింతపండు గుజ్జు కూడా కలుపుకుంటూ ఉడకబెట్టుకోవాలండి, అడుగంటేస్తుంది లేకపోతే. తక్కువ మంట మీద ఉడకబెట్టుకోవాలి. ఏంటి ఒక అరగంట సేపు ఉడకబెట్టామండి, ఆయిల్ తేలుతుంది పైకి. మొత్తం గుజ్జు దగ్గరగా అయిపోయిందండి. ఇందులో ఉన్న చెమ్మ అసలు ఏమీ లేకుండా బాగా దగ్గరగా అయిందండి. ఇది చూసారండి, ఆయిల్ ఈ రకంగా పైకి తేలాలండి. ఇంతవరకు కూడా మనం ఇలా చింతపండు గుజ్జును ఉడకబెట్టేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం మెత్తగా చేసి పెట్టుకున్నాం పక్కన బెల్లం, ఈ బెల్లాన్ని వేసేసుకోవాలి. రెండు కేజీల బెల్లం దీంట్లో వేసేసుకోవాలండి. ఇలా పొడి చేసుకున్న బెల్లాన్ని దీంట్లో వేసేసి పాకం వచ్చి ఇలా తిప్పేసుకోవాలి ఒక పది నిమిషాల పాటు.
ఇంటికి వెళ్ళాక సాయంత్రం చేతులు ఇస్తాను. పునుగులు క్యాన్సర్ పుచ్చుకోవడం
ఇదండి ఈ బెల్లం అంతా కూడా ఈ చింతపండు గుజ్జులో కరిగిపోయేదాకా, అంటే ఒక ఐదు నిమిషాల పాటు దీన్ని ఉంచుకుంటే ఈ బెల్లంలో కూడా ఏమైనా తేమ ఉంటే అది కూడా పోతుందండి. అంటే నిల్వ ఉంచుకుంటాం కాబట్టి ఎక్కువ పచ్చడిని కొంచెం ఇలాంటి ప్రాసెస్ అంతా చేస్తూ ఉండాలి.
రెండు కేజీలు వేస్తారంట వంటగారు తినే వాళ్ళు ఉంటే.
ఇప్పుడు చింతపండు బెల్లం ఉడకబెట్టేసాం కదండి, ఈ గుజ్జు చల్లారిపోయింది. ఇప్పుడు దింపేసుకుని చల్లారి పెట్టేసుకున్నాం. ముందుగానే వేయించి పెట్టుకున్నాం కదండి అల్లం, ఇది అల్లం దంచి పెట్టుకున్న అల్లాన్ని బాగా నూనెలో వేపేసాం, ఇది కూడా చల్లారిపోయింది. ఇప్పుడు ఇది ఇది కలిపి మిక్సీ పట్టేసుకుంటున్నాం అండి, మెత్తగా అయిపోవాలన్నమాట. అంటే ఇందులో ఏమన్నా చిన్న చిన్న బెల్లం ముక్కలు ఉన్నా, ఇందులో అల్లం కూడా కొంచెం బరకున్నా అది ఇది కలిపి ఈ టైంలో పట్టుకుంటే కనుక బాగా మెత్తగా అవుతుందండి. అది ఇది అదొక రెండు గరిటలు ఇదొక రెండు గరిటలు వేసుకొని మిక్సీ చేసుకుంటున్నాం. ఓ పక్కన పచ్చడికి తాలింపు జరుగుతుందండి. ఒక అర కేజీ నూనె వేసుకొని ఆవాలు వేసాం ఫస్ట్. ఈ ఆవాలు చిటపట్లు ఆడుతుండగానే చూడండి ఒక గుప్పుడు జీలకర్ర కూడా వేపుకుంటున్నాం అండి. దాంట్లోనే ఒక గుప్పుడు వరకు మినప్పప్పు అండి. తాలింపుల్లో మినప్పప్పు భలే టేస్ట్ ఉంటుందండి.
ఒక గుప్పుడు పచ్చెనపప్పు కూడా వేసామండి. ఇవన్నీ కూడా చక్కగా దోరగా వేయించుకోవాలి. ఒక రెండు మూడు గుప్పుల వరకు దంచి పెట్టుకున్న ఎల్లుల్లిపాయలు అండి ఇవి. కూడా పువ్వులు ఇడిలాగా బాగా వేయించుకోవాలి. దంచి పెట్టుకున్న ఎల్లుల్లిపాయలు, ఒలిచి పెట్టుకున్న ఎల్లుల్లిపాయలు అవి ఇవి కలిపి దగ్గర దగ్గర అరకిలో ఎల్లుల్లిపాయలు వేస్తున్నామండి దీంట్లోనే పది కేజీలకు గాను.
నువ్వు ఇప్పుడు ఏం చేస్తావంటే
ఓ పక్క తాలింపు వేగుతుందండి. మనం మిక్సీ పట్టుకున్న ఇదంతా కూడా బాగా కలిపేసుకుంటున్నాం ఇలాగా. ఇప్పుడు ఇది వచ్చేసి అల్లము, బెల్లము, చింతపండు అండి, మూడు మిక్సింగ్ అనమాట ఇది. అండి ఇవన్నీ ఇలా ఏగుతుండగానే ఎండుమిర్చి కూడా వేసుకుంటున్నాం అండి. తాలింపుకి ఒక రెండు గుప్పులు చిదుముకొని ఎండుమిర్చి కూడా వేసామండి. ఈ తాలింపులు చక్కగా ఏగిపోయినాయండి. ఇలా దీన్ని దింపేసుకునే ముందు కరివేపాకు కూడా వేసేసుకొని ఒక్క నిమిషం పాటు అలా అనేసి ఆపేసుకుందామండి. ఇక స్టవ్ ఆపేసానండి. ఇప్పుడు ఇంగువ వేసుకుంటున్నాను కొంచెం, ఓ రెండు చెంచాల వరకు ఉంటుందండి ఇంగువ వేసుకుంటున్నాం. మామూలుగా ఒక కేజీకి చేసుకుంటే ఒక చిటికెడు వేస్తాం కదా, పది కేజీలు కాబట్టి ఒక రెండు మూడు చెంచాల దాకా పడుతుందండి. ఇప్పుడు ఈ తాలింపు అంతా చల్లారిన తర్వాత ఇవన్నీ కలుపుకోవాలన్నమాట. ముందుగా మనం వేయించుకొని పట్టించుకున్న ఎండుమిరపకాయల కారం ఉంది కదా, అది చల్లారిన తర్వాత ఇది మిక్సీ పట్టుకున్న మూడు ఉన్నాయి కదండి, బెల్లం, చింతపండు పేస్ట్, ఇంకోటి ఏంటి అల్లం, ఆ మూడు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా ఇప్పుడు మిక్స్ కొట్టాలి. దాంట్లో ఉప్పు వేసుకోవాలి సరిపడా. రెండు కేజీల అల్లానికి గాను అర కేజీ వరకు ఉప్పు పడుతుందండి. రెండు కేజీలు అల్లం కొలతతోటి తీసుకోవాలన్నమాట. పది కేజీలు కదా ఇది, అర కేజీ వరకు పడుతుందండి ఉప్పు. ఇప్పుడు దీన్ని చల్లారనిద్దాం. ముందుగా మనం కలిపెట్టుకుని అల్లం పేస్ట్ అంతా కూడా దాంట్లో వేసేసుకుంటున్నాం అండి. ఇకండి రుచికి సరిపడ ఉప్పు దీంట్లో వేసేసుకుంటున్నాం. అంటే దగ్గర దగ్గర అర కేజీ వరకు పడుతుందండి. ఈ ఉప్పు వచ్చేసి కల్లుప్పు అండి. దాన్ని బాగా వేయించి గ్రైండ్ పట్టామండి. భలే రుచి ఉంటుందండి కల్లుప్పు వల్ల. ఇలా కొంచెం కొంచెం వేసుకొని కలుపుకుంటామండి. ఒక అర కేజీ వరకు కలపాలి. ఒకవేళ సరిపోకపోతే తర్వాత ఇవన్నీ కలిపిన తర్వాత కారం అదిను అప్పుడు చూసుకొని మళ్ళీ కావాలంటే వేసుకోవాలండి ఉప్పు.
ఇది కూడా
ఇప్పుడు ధనియాలు, ఆవాలు, మెంతులు, మిరపకాయలు వేయించి పొడి పట్టించాం కదండి, ఆ పొడి అండి ఇది. ఈ పొడి అంతా కూడా దీంట్లో కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ పచ్చళ్ళలో విడిగా కారం ఏమి వేయట్లేదండి, ఎండుమిర్చినే చక్కగా వేయించుకొని వేసుకున్నాం అనమాట. కమ్మగా ఉంటుందండి పచ్చడి.
ఇదిగోండి చల్లారిపోయింది తాలింపు. ఈ తాలింపు అంతా కూడా దీంట్లో వేసేసుకుంటున్నాం బాగా కలిపేసిన తర్వాత లాస్ట్లో. ఇదిగోండి శుభ్రంగా కలిపేసాము. ఈ గిన్నె కేజీ వెయిట్ ఉందండి. వెయిట్ చూద్దాం. అది పదకొండు కేజీలు వచ్చిందండి. కరెక్ట్గా పది కేజీలు దింపామండి. మనం చెప్పుకున్న కొలత ప్రకారంగా పది కేజీలు పచ్చడి అని చెప్పాం కదండి, పది కేజీలు అలా దిగిపోయింది మనకి. ఇప్పుడు ఓవరాల్ గా మనకి నూనె ఇందులో మూడు కేజీలు పట్టిందండి. తాలింపుల్లో వేసింది కావచ్చు, మనం చింతపండు ఉడకబెట్టుకునేటప్పుడు కావచ్చు, అంతా కలుపుకొని మూడు కేజీలు నూనె వేసామండి. పది కేజీలు పచ్చడి సూపర్ టేస్ట్ అదిరిపోయింది. రుచి చూసాం ఇప్పుడే, ఉప్పు కారాలు అన్ని పర్ఫెక్ట్ గా సరిపోయినాయండి.